ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. సో రేపు <clears throat> మంగళవారం నాడు ఆంధ్రప్రదేశ్లో మనకి రాయలసీమ జిల్లాల్లో భారీగా వర్షాలు అయితే రాబోతున్నట్టుగా సో తాజా సమాచారం అయితే రావడం జరిగిందనమాట. రాయలసీమ ప్రాంతంలో మనకి భారీ నుంచి భారీ వర్షాలు అయితే పడే అవకాశాలు అయితే పుష్కలంగా కనబడుతున్నాయి. మీరు ఇక్కడ చూడొచ్చు, అల్పపీడన ప్రభావం అనేది కొనసాగుతోంది. దీని ప్రభావంతో మనకి రాయలసీమలో పాటు ముఖ్యంగా రాయలసీమలో అన్ని జిల్లాల్లో కూడా ప్రకాశం ప్రకాశం వరకు కూడా దీని ప్రభావం అయితే ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు. ప్రకాశం వరకు కూడా వర్షాలు అయితే పడతాయని చెప్పేసి మనకి మంగళవారం నాడు వర్షాలు అయితే ఉంటాయని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. ఆంధ్రప్రదేశ్లోని ఇప్పటి వరకు మనం చూసుకుంటే చలి అయితే చంపుతూ ఉంది. అయితే రాయలసీమ జిల్లాలో ప్రజెంట్ అయితే వర్షాలు అయితే రావడంతో కొంతవరకు చలి అయితే తగ్గుతుందని చెప్పేసి చెప్తున్నారన్నమాట. అయితే ఉత్తరాంధ్ర జిల్లాలో మాత్రం అక్కడ చలి అయితే చంపుతూ ఉందన్నమాట. చలి అయితే స్టార్ట్ అయిపోయింది. సో ఈ విధంగా ప్రజెంట్ మనకి ఆది మనకి మంగళవారం నాడు ఆంధ్రప్రదేశ్లో వాతావరణ సమాచారం అయితే ప్రజెంట్ అయితే అప్డేట్ అయితే వచ్చింది. సో మంగళవారం నాడు చాలా జిల్లాల్లో మనకు వర్షాలు అయితే రాబోతున్నాయి రాయలసీమలోని. ఉత్తరాంధ్రలో మాత్రం కొంతవరకు మేఘావృతం ఉండి కొన్ని ప్రాంతాల్లోని అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. సో ఇది మనకు ప్రజెంట్ అప్డేటు. ఇలాగే అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.